పోతనా కాలనీ ఆర్జీ టూ ఏరియాలో జరుగుతున్న విషయాల మీద ఇవాళ స్పందించి చూడడం జరుగుతుంది. ఆర్జీ టూలో ఉన్న క్వార్టర్లు అన్ని కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఏ వ్యవస్థ కూడా కరెక్ట్ లేదు. ప్రధానంగా సివిల్ డిపార్ట్మెంట్ అయితే నిమ్మకు నీరెత్తు నిర్లక్ష్యంగా వహిస్తుంది. కార్మిక సమస్యలు ఎన్నిసార్లు తీసుకున్నా తీసుకుపోయి డబ్బలేయడం తప్ప సమస్య పరిష్కరించడం చొరవ చూపట్లేదు. ఇలా మీ ఇండ్ల మీద అన్ని డబుల్ ఫ్లోర్లు కాబట్టి ఇండ్ల మీద డ్రైనేజ్ నీళ్లు పోవాల్సిన అన్ని ఎత్తు అయిపోయి మధ్య డౌన్ ఉంటే ఆ డౌన్ ఉన్న దగ్గర నీళ్లు ఆగి వర్షాకాలంలో కింద మొత్తం సిమెంట్ అంతా కూలి మీద పడుతూ ఉంది. అండర్గ్రౌండ్లే సేఫ్టీ లేదు, అండర్ గ్రౌండ్ లో రూఫ్ బోట్లు వేస్తున్నాం. మరి క్వార్టర్లో కూడా రూఫ్ బోట్లు వేస్తారో యాజమాన్యం జనరల్ మీద ఆలోచించాలి. అన్ని క్వార్టర్ రూఫ్ బోట్లు ఇచ్చారు అన్నిటికీ. అంతకన్నా ఇంకా అర్థమైన పరిస్థితి సింగరేణిలో. మరి ఇన్ని కంప్లైంట్ వచ్చినా కొన్ని వందల కంప్లైంట్ పేరుకపోయినా ఇంకా మీరు ఎప్పుడు స్పందిస్తారని అడుగుతున్నా. కార్మికులకి అండర్గ్రౌండ్ కార్మికులకి అండర్గ్రౌండ్ సేఫ్టీ ఉండదు, ఓపెన్ కాస్ట్లకు అక్కడ సేఫ్టీ ఉండదు. ఇంటికాడ కనీసం పిల్లగాలన్న మంచిగా ఉన్నారో లేదో అని డ్యూట్లో ఉండి పని చేయలేని పరిస్థితులు సింగరేణి కార్మికులు ఉన్నారు. వర్షాకాలం వచ్చిందంటే ఒక నరకం చూడాల్సిన పరిస్థితి. నీళ్ళేమో మురికి నీళ్ళు వస్తాయి, ఎండాకాలం అయితేనేమో నీళ్ళు చిన్న చిన్న ట్యాంకులు పెడితే ఆ ట్యాంకుల నీళ్ళు సరిపోక బోరుల కాడికి పోయి.